నమస్తే అండి, నేను మీ Sravanthi. Welcome back to Sravanthi's kitchen. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ ఏంటంటే మామిడికాయ పప్పు. ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం రండి. మంచి పుల్లటి మ్యాంగో తీసుకొని పప్పు చేసుకుందాం, చింతపండుతో పని లేకుండా. ముందుగా కందిపప్పు తీసుకొని శుభ్రం చేసుకొని కుక్కర్లో వేసేసుకుందాం. తర్వాత టమాటో, పచ్చిమిర్చి, ఆనియన్, కొంచెం జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకుందాం. వేసుకున్న తర్వాత మ్యాంగో కట్ చేసి వేసుకుందాం. అవి వేసుకున్నాక కొంచెం పసుపు, టేస్ట్కి తగినంత సాల్ట్, కొంచెం కారం వేసుకుందాం. కారం వేసుకున్నాక కొంచెం ఆయిల్ వేసుకొని తగినన్ని నీళ్ళు పోసేసుకుందాం. నీళ్ళు పోసుకున్నాక వెల్లుల్లి వేసుకొని మూత పెట్టి త్రీ విజిల్స్ రానిద్దాం. చూడండి, త్రీ విజిల్స్ వచ్చాక పప్పు బాగా ఉడికిపోయింది కదా. అలా వెనుపుకున్న తర్వాత పోపు పెట్టేసుకుందాం. ముందుగా ముందుగా మట్టి పాత్ర పెట్టుకుందాం. నేనైతే మట్టి పాత్రలో వేస్తున్నానండి. తగినంత ఆయిల్ వేసుకుందాం, పోపు గింజలు వేసుకుందాం, ఎండుమిర్చి వేసుకుందాం, మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసి వేసుకుందాం, రెండు వెల్లుల్లి క్రష్ చేసి వేసుకుందాం. కరివేపాకు వేసి వేగనిచ్చి మనం వెనుపుకున్న పప్పు వేసేసుకుందాం. వేసుకొని ఫైవ్ మినిట్స్ మరిగించాక కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవటమేనండి, అంతే. ఎంతో టేస్టీ టేస్టీ అయిన మట్టి పాత్రలో మామిడికాయ పప్పు రెడీ అండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you.